నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. శతమానం సిల్క్స్ మీ అందరికీ పరిచయం ఉన్న స్టోరే. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక స్టోర్ అంటూ, అంటే పెద్ద స్టోర్ అంటూ షూటింగ్ స్టార్ట్ చేసింది మొదటగా శతమానం సిల్క్స్ వారిదే. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా వారితో నా ప్రయాణం కొనసాగుతూ వస్తోందండి. ఒక మాటలో చెప్పాలంటే ఇంటి ఆడపడుచులా చూసుకుంటారు. శతమానం సిల్క్స్ వారు ఎక్కడ కొత్త బ్రాంచ్ లాంచ్ చేసినా కూడా నన్ను ముఖ్య అతిథిగా వారు పిలవడం, ముఖ్యంగా చెప్పాలంటే ఇంటి ఆడపడుచులా పిలవడం, పసుపు కుంకుమ చీర జాకెట్టు పెట్టడం అలవాటుగా వస్తోందండి. నాకు కూడా వారి బ్రాంచ్ ఓపెనింగ్ అన్నా వారికి సంబంధించిన కార్యక్రమాలన్నా కూడా చాలా ఇష్టం. వారి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసిపోయి చాలా బాగా మేము ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. అంటే ఇంటి ఫంక్షన్లా అనిపిస్తుంది తప్పితే ఏదో షోరూమ్ ప్రారంభోత్సవానికి వెళ్ళాం వచ్చాం అన్నట్టుండదు. అతి కొద్ది మందితోటే నా ఈ అనుబంధం అనేది కొనసాగుతూ వస్తోంది. అందులో శతమానం సిల్క్స్ వారు ముందుంటారు.
వారు నెల్లూరులో 5వ తేదీన కొత్త బ్రాంచ్ని లాంచ్ చేశారండి, అన్నమయ్య సర్కిల్లో. నన్ను కూడా ఎప్పట్లానే ఇంటి ఆడపడుచుల ప్రసాద్ గారు పిలవడం జరిగింది. అయితే నాతో పాటు శైలాస్ కిచెన్ శైలజ్ గారు, అమ్మమాట జయ గారు, ఆ తర్వాత టీటీహెచ్ సునీత గారు, వారిని కూడా ఇన్వైట్ చేశారు. అందరం కలిసాము, అందరం ఒకే హోటల్లో ఉన్నాము, అందరం కలిసి ఫంక్షన్కి వెళ్ళాము, అందరం కలిసి టెంపుల్స్కి వెళ్ళాము. భలే అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. అంటే ఒక మన సొంత ఇంటిలో ఫంక్షన్ ఏదో జరుగుతోంది, పెళ్ళో గృహప్రవేశమో ఇటువంటి జరుగుతోంది, మనం వెళ్ళాము అన్నట్టు అనిపించింది. షోరూమ్ ప్రారంభోత్సవానికి వెళ్ళినట్టు అనిపించలేదు, అంత సరదాగా గడిచిపోయింది. ఇక మన సబ్స్క్రైబర్ల విషయానికి వస్తే వారు ఎంతోమంది అండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ఆప్యాయంగా చుట్టుముట్టేశారు. నేను కనిపించగానే ఫొటోస్ తీసుకున్నారు. నిజం చెప్పద్దు, నెల్లూరు వాసుల ప్రేమలో తడిసి ముద్దయిపోయానండి. ఎంత ఆప్యాయత అండి అసలు, మనిషిని వదలకుండా మేము ఇది చూసాము, మేము అది చూసాము, ఆ సమయంలో మీరు ఈ మాట చెప్పారని చెప్తుంటే నేను నిజంగా షాక్ అండి. ఏంటి ఇన్ని గుర్తు పెట్టుకుంటారా అని నాకు చాలా ఆశ్చర్యం కూడా వేసింది, ఇంత అభిమానమా అని. ఈ అభిమానానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం చెప్పండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ వారి 6th branch నెల్లూరులో గ్రాండ్గా లాంచ్ అయిందండి. నేను నెల్లూరుకి వచ్చాను కదా, అందరూ చాలామంది క్రౌడ్ ఉంది, క్రౌడ్ కూడా చూసారు కదా. నాతో పాటు వచ్చిన టీటీహెచ్ సునీత గారు వీళ్ళందరూ కూడా బిజీ బిజీగా ఉన్నారు. చాలా మంచి బడ్జెట్లో ఉన్న ప్యూర్ వెంకటగిరి పట్టు చీరలు చూపించేస్తున్నానండి. మా సబ్స్క్రైబర్లు చీరలు మిస్ అవ్వకూడదు కదా.
అంతే కదా.
వీటి మీద ఎంత పర్సంటేజ్ ఇస్తున్నావు?
40%, 30%, 25%.
what? ఇంకేంటండి?
డిజైనర్ మన వెంకటగిరి పట్టు శారీస్ 10,000 లోపులోనే వచ్చేస్తాయి.
అబ్బా చాలా బాగున్నాయి. నేనైతే ఈ చీర సెలెక్ట్ చేసుకుంటున్నా,
మన అన్ని బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
మీకు కావాలంటే తీసుకోవచ్చు. రెండు వైపులా కూడా ఈక్వల్గా ఇచ్చారండి. నాకు ఈ చీర ఎందుకు నచ్చిందంటే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, చాలా బాగుంది. మిడిల్లో వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది,
ఈ హార్సెస్ చూసారా ఎంత బాగా ఇచ్చారో, హార్సెస్ అండ్ డీర్స్ యాక్చువల్లీ.
అలా ఇచ్చారు. ప్లస్ నీకు చీరలో రెండు కలనైతే వచ్చేసేసా, ఎంత బాగున్నాయో.
అవునవును.
మా భాగ్యశ్రీ చెప్పిందండి కొనేస్తున్నాను ఈ చీర. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. మా కాంబినేషన్లో వీడియోలు రావట్లేదు కదా, ఈ పిల్ల పిలవట్లేదు. యాంకర్ అయిన తర్వాత మానేసిందండి, పిలవట్లేదు.
మామూలుగా అయితే చీర రేట్ ఎంత మీరు చెప్పండి? 10,000 నాగశ్రీ గారు వేసుకున్న వాళ్ళు 16,000 అన్నారు కదా.
16. కాదండి, ఇప్పుడు ఒక కస్టమర్ ఈ చీర రేట్ ఎంత అని అడుగుతున్నారు. మామూలుగా అయితే 10,000 అండి దీని రేటు, కానీ నాగశ్రీ గారు ఇలా వేసుకున్నారు కనుక 16,000 అయిందని చెప్పారు.
మేము తగ్గించి ఇస్తామండి, మీరు పెంచుతున్నారు.
కరెక్ట్ అవునా? దీని రేట్ ఎంత అంటే అదేదో నేను కస్టమర్కి చెప్పా, ఆ కస్టమర్స్ కరెక్ట్గా చెప్పండి, నేను వీళ్ళకి చెప్పాను.
అచ్చా ఓకే, ఇదైతే చాలా బాగుందండి నిజంగా. కలర్ తీసుకుందామని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
తీసుకున్నారా ఏంటి?
ఇలా మరి మీకు కూడా కావాలి కదా, ఇంత క్రౌడ్ ఉన్నా కూడా మా సబ్స్క్రైబర్లు చీరలు మిస్ అవ్వకూడదు, అందుకే చీరలు చూపించేస్తున్నాను.
చెప్పలేదు. అందుకే
చెప్తాను.
ఒక్క నిమిషం,
అన్నానండి నేను. ఇదిగోండి ఈవిడ అడిగితేనే చెప్పా, మళ్ళీ వచ్చారు పాపం. నాకు రేట్ చెప్పలేదు మీరు.
ఇది యాక్చువల్గా 14,300 అండి. ఇప్పుడు ఓపెనింగ్ స్పెషల్ ఆఫర్ 40% డిస్కౌంట్లో ఇస్తుంది.
ఎంత పడుతుంది?
అంటే మనకి 40% 8,000 చేంజ్ వస్తుంది.
8,000లో వస్తుంది.
వెంకటగిరి పట్టు డిజైనర్ శారీస్ ఈ ప్రైస్లో రావడం కష్టం.
సరే నెక్స్ట్ కొంచెం ఇటు ఉండండి, నేను వీడియో షూట్ చేసుకుంటున్నా, కొంచెం ఇటు.
సో ఇవన్నీ కూడా డిజైనర్ వెంకటగిరి పట్టు.
అచ్చా, మనకి ఈ ప్లెయిన్
ఇది ఎంత ఉంది భాగ్య?
దీనికి ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది పూర్ణిమ గారు, మంచిగా
ఇది వచ్చేసరికి 12,600, దీని మీద 40%, 7,000 చేంజ్కి వస్తుంది.
40%. Venkatagiri saris
Silk mark certified sarees, silk
ఇవన్నీ అవేనా?
చాలా బాగున్నాయండి. ఇప్పుడు
mark ఇవన్నీ అవే.
అబ్బా రెడ్ చీర అడుగుతున్నారు కదండి, రెడ్ చీరలు ఇవ్వండి.
మనకి ఏంటంటే శతమానం సిల్క్స్
రెడ్ చీర
అవును,
అది కాదు భాగ్యశ్రీ, డిస్కౌంట్ ఎంతవరకు ఉంటుంది షాప్ ఓపెనింగ్
దానికి పింక్ బార్డర్ కాంబినేషన్
ఇది కొద్ది రోజులు మాత్రమే.
సందర్భం? షాప్ ఓపెనింగ్ సందర్భంగా కొద్ది రోజులు మాత్రమే మీకు ఈ 40% డిస్కౌంట్ ఉంటుందండి. ప్యూర్ వెంకటగిరి పట్టు మీద ఫ్లాట్ 40 ఉంది, 30 ఉంది, 20 కూడా ఉన్నాయి. సో మీరు మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు.
అవును. సో ఇది కూడా వెంకటగిరి పట్టులో.
ఇవన్నీ కూడా silk mark certified pure Venkatagiri వస్తాయి.
ఇవి అసలు దీంట్లో ఏంటంటే ఇంకా మనం వేసుకున్నది ఏమీ లేదు, వచ్చిన ప్రైస్ కస్టమర్కి ఇచ్చేస్తాం.
అది చాలా వచ్చేస్తుంది.
అన్ని స్టోర్స్లో పెరుగుతున్నాయి కదా.
ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాలే ముఖ్యమండి. మీరందరూ హ్యాపీ ఫీల్ అయితే శతమానం ఇంకా ముందు ముందుకు అలా వెళ్తుంది.
సో ఇది కలర్.
కలర్స్ బాగున్నాయి చాలా బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది.
గ్రీన్ అయితే ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్,
అండ్ నెక్స్ట్ గ్రీన్. మీరు గ్రీన్ వస్తే గ్రీన్ బాగుంటుంది అంటారు.
green blue.
మీరు గ్రీన్ బ్లూగా అయిపోతారు, నేను ఎల్లోగా ఆగిపోతాను.
యాక్చువల్గా ఇప్పుడు చూడు భాగ్య, నేను అసలు ఒకవేళ తీసుకున్నాను అనుకో నాకు బ్లౌజ్ పని కూడా పని లేదు,
కరెక్ట్గా మ్యాచ్. ఒకసారి వేసుకోండి, మీ వాళ్ళు కూడా చూస్తారు.
బ్లౌజ్ పని కూడా ఉండదు ఇంకా.
శతమానం సిల్క్స్ వారి 6th branch నెల్లూరులో చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. చాలా బాగా అనిపించింది.
చూసారా నిజంగా ఇట్లా రెడ్ బ్లౌజ్ ఉందనుకోండి ఇలాంటి చీరలు తీసేసుకుంటే, దీనికి యాక్చువల్గా పైతాన్ని బార్డర్ కూడా అలా వచ్చింది బ్లౌజ్
షాప్ కూడా మంచి పాజిటివ్ ఫీల్ ఇచ్చింది. కలెక్షన్ అయితే వీళ్ళు నిజంగా చాలా కొత్త కలెక్షన్ తీసుకొచ్చారండి. మనకి మామూలుగా ఏంటంటే హైదరాబాద్లో అన్నీ కలుస్తూ ఉంటాయి,
అవునవును,
బాగా సెట్ అయిపోయింది అసలు.
ఇక్కడ చాలా లేటెస్ట్ అనేది పట్టుకొచ్చారు.
గ్రీన్కి రెడ్ కాంబినేషన్ సూపర్ ఉంది.
శతమానం సిల్క్స్ వారి నుంచి ఇంకొకటి కూడా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్కి సంబంధించి పెద్దపీట వేస్తారు, అవి కూడా మీరు ట్రై చేయండి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ మంగళగిరి, సారీ వెంకటగిరి పట్టు.
వెంకటగిరి. ఇదిగోండి మేడం, కడీ బార్డర్. ఇది బుటా వచ్చి జస్ట్ సింపుల్గా కట్టాలనుకుంటారు కదా, ఇప్పుడు ఒక 65+ వాళ్ళకి గద్వాల్సే కాకుండా ఇలా కూడా వెళ్ళొచ్చు.
అవునా, లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, కడీ బార్డర్. సో ప్రైస్ కూడా మనకి 12,200 40%.
ఓకే, అంటే 8,000 ఆ రేంజ్లో ఈ శారీ వచ్చేస్తుంది.
నార్మల్గా డిజైనర్ వచ్చేస్తుంది.
అవును. గద్వా ఇవి మనకి వెంకటగిరినా ఇంకా వేటి మీదైనా ఆఫర్స్ ఉన్నా?
అండ్ నెక్స్ట్ వెయిట్ వేరే వాటి మీద కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఎన్ని రోజుల వరకు?
కొద్ది రోజులే మేడం, ఒక 15 డేస్ అలా ఉంటుంది.
ఓకే, ఆఫర్ అయితే మాత్రం లిమిటెడ్ ఆఫర్ అండి, డిస్కౌంట్ అనేది షాప్ ఓపెనింగ్ సందర్భంగా.
అవును కదా, కానీ చాలా బాగుంది, మంచిగా ఉందండి.
సో మిస్ చేసుకోమాకండి.
అంటే మనకి చాలా తక్కువ ధరలో శారీ వస్తుంది.
అవును
ఇలాంటి శారీస్ ఏంటంటే మనకి కొంచెం స్టోర్స్ విజిట్ చేస్తే చూసి నచ్చింది తీసుకోవచ్చు ఆన్లైన్లో కన్నా.
అవును,
అంతే కదా.
కానీ అన్ని లొకేషన్స్లో పెట్టాం, ఓపెనింగ్ ఏదైనా కానీ పెట్టాం.
అచ్చా, అంటే మిగతా అన్ని స్టోర్లో కూడా ఉంది, వైజాగ్, హైదరాబాద్ అన్ని చోట్ల
ఇక్కడ ఓపెన్ అయినా మాకు విజయవాడ వాళ్ళకి కూడా ఆఫరు,
ఆఫర్ ఉంది,
ఉందండి.
వైజాగ్ వాళ్ళకి కూడా ఆఫరు.
అక్కడ ఆఫర్ ఉంది,
అంటే సంస్థ పెరుగుతున్నందుకు అన్ని ప్లేసుల్లోనూ.
ఓకే ఓకే,
అంతే కదా.
అంతే.
అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది.
మనం వెంకటగిరి దగ్గర ఆగిపోతున్నాం సునీత్ గారు, ఇంకా కొన్ని పట్టు కూడా చూసేద్దాం.
ఇచ్చు.
అంతేనా? వెళ్దాం పదండి.
మొత్తం వెంకటగిరి దగ్గర ఆగితే ఎలా అండి, అసలైన పట్టు చీరలు చూడాలి.
సో ఇది గద్వాల్ పట్టు.
గద్వాల్ పట్టు
గద్వాల్ పట్టు కూడా ఈ ఇనాగ్రేషన్ స్పెషల్గా 35% వరకు ఆఫర్స్ ఇస్తాం.
25%.
తర్వాత up to 35.
Up to 30. అయితే
Pure handloom Gadwal ఇది.
Handloom Gadwal.
శతమానంలో తెలిసిందే కదండి, వీళ్ళు ఓన్ వీవర్స్ అన్నమాట. సో దాని మూలంగా ఈ ప్రైస్ కి అందించగలుగుతున్నారు.
అవునవును
చెయ్యి మారినప్పుడల్లా మనకి అందరికీ తెలిసిందే కదా, చెయ్యి మారినప్పుడల్లా దానికి ఎంతో కొంత పర్సంటేజ్ యాడ్ అవుతుంది.
తెలుసు,
అవును
అవును
డైరెక్ట్ గా వీళ్ళే చేపిస్తారు కనుక ఆ ప్రైస్ కి ఇవ్వడానికి సాధ్యం అవుతుంది.
ఇవ్వగలుగుతారు క్వాలిటీ. నేను మీ దగ్గర 25లో తీసుకున్నాను, సేమ్ అలా ఉంది శారీ కదా.
అవునండి,
ఎల్లో ఇప్పటికీ ఎంత బాగుంది భాగ్యశ్రీ చీర,
అవును సారీ చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. గద్వాల మీద అప్ టు 35% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. చాలా మంచి ఆఫర్ అండి. మనం కూడా కావాలన్నా గద్వాల హాయిగా తీసుకోవచ్చు
అసలు మెయిన్ క్యారీ చేయటానికి ఈజీగా ఉంటుంది.
కదా
ఇప్పుడు మనం కట్టుకున్నది కూడా అవే కదా, గద్వాల పట్టు.
కదా. మంచి పట్టు. మా ఇద్దరు చీరలు ఎలా ఉన్నాయండి? శతమానం సిల్క్స్ వారివి. మీకు కావాలంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆఫర్
ఎంత ధర ఉన్నాయి
ఇది మేడం 13,000 చేంజ్.
ఇది ఇందులోనే కదా నువ్వు చూపించేది, మేము
ఇది?
అవును.
కట్టుకున్న దానిలోనే కాదా?
కాదు కాదు, ఇది వేరు.
వేరే
చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఎల్లో, అబ్బా మళ్ళీ ఇంకొక ఎల్లో కొనుక్కోనా?
సో ఎల్లో.
ఎంత బాగుంది. మీరు గ్రీన్ కొనుక్కోండి, నేను ఎల్లో కొనుక్కుంటాను.
నేను మీకు ఎల్లో
ఆవిడకి ఎల్లో వేసుకో.
కాదు, గ్రీన్ పిచ్చి, మీకు ఎల్లో పిచ్చి.
మామూలు పిచ్చి కాదు, మామూలు పిచ్చి కాదు. అసలు ఎంత బాగుందండి శారీ.
అందులో ఈ ఎల్లోకి రాణి పింక్ రావడం చాలా బాగుంటుంది.
చాలా హైలైట్ అవుతుందండి శారీ కూడా. గద్వాల్ కలెక్షన్ చాలా బాగుందండి. సాధారణంగా ఇటుపక్క ఉన్న వారంతా గద్వాల కోసం హైదరాబాద్కి వస్తూ ఉంటారు.
అవును,
అవునవును
ఇక్కడ నుంచి మీకు అవసరం లేదు. శతమానం వారివి సొంత లూమ్స్ ఉన్నాయి గద్వాల్.
అవును.
నేను శతమానం వారితోటి 3 సంవత్సరాల నుంచి జర్నీ, వాళ్ళ సొంత లూమ్స్ అన్నీ కూడా చూశాను నేను. అందుకోసం అంతా 100%గా చెప్పగలుగుతున్నాను.
కాన్ఫిడెంట్ గా చెప్పగలను.
సో నెక్స్ట్ ఇది కూడా మంచి డిజైనర్ పీస్.
ఇదెంత బాగుంది శారీ.
అబ్బా, ఇట్లా టెంప్ట్ చేస్తే కష్టం అమ్మా భాగ్యశ్రీ. ఏమమ్మా భాగ్యశ్రీ, ఏమమ్మా
అదే కదా,
యాపిల్ గ్రీన్కి మెరూన్.
భాగ్యశ్రీ,
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
గద్వాల మీద అప్ టు 35% డిస్కౌంట్ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్, మళ్ళీ మాట్లాడక్కర్లా, అంత బాగుంటాయి. నా దగ్గర ఉన్న గద్వాల కలెక్షన్ శతమానంలో తీసుకున్నదే.
అవును,
సో మీకు కావాలనుకుంటే హాయిగా తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా.
ఆ చివరి ఉంటుంది రేట్.
ఈ పళ్ళు వెరైటీగా ఉంది బాగా
పళ్ళు వెరైటీగా ఉంది.
పళ్ళు వెరైటీగా ఉంది. అసలు ఈ కలరు కాంబినేషన్ పిస్తా గ్రీన్ కి
కలర్.
అవును, మెరూన్.
మంచి మెరూన్, ఈ మళ్ళా ఈ బార్డర్ వచ్చేసరికి
ఎంత ఉంది శారీ? శారీ ఎంత ఉంది?
శారీ ఎంత ఉంది?
ఇక్కడ లేదు బిల్లు. నేను అనుకుంటున్నా 25,000లో
26,000, 25% డిస్కౌంట్.
చెప్పారు కదండి, 26,000
26,000 20.
కట్టేసుకున్నాం, కుదరదు.
కుదరదు.
ఈ చీర ఎలా ఉంది చెప్పండి. పక్కన ఎవరిని అడుగుతున్నానో చూడండి, అట్లా ఒక లుక్ వేసుకోండి. చాలా బాగుందా?
తీసుకుందాం అంటారా?
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే డబుల్ బ్యాట్ గ్యాప్ బార్డర్ వచ్చింది, మధ్యలో మళ్ళీ మీనాకారి వర్క్ వచ్చింది, మీలాంటి ఒక నెమలి వచ్చింది.
వేసారండి.
వేస్తారా?
అదేంటున్నా ఇవాళ శతమానంలో కలెక్షన్ అంతా మనమే షాపింగ్ చేసి పట్టుకుపోయేలా ఉన్నాయి కదండి. ఎంత బాగున్నాయి కలర్. మా మూడు చీరలు బాగున్నాయా? ఇవి శతమానంలో శారీసేనండి,
మూడిట్లో ఎవరికి
చాలా బాగుంది. నా ఫేవరెట్ కలర్ ఎల్లో.
నాగశ్రీ గారి ఫేవరెట్ కలర్ తీయాలంటే ఒక 100 తీయచ్చు.
ఎల్లో అండి, అన్నింట్లోకి ఎల్లో.
ఇంకో మైక్ ఎవరికి ఇమ్మంటారు?
ఎల్లో తర్వాత ఇంకా మిగతా కలర్స్. సునీత గారికి పచ్చదనం ఎలా ఇష్టమో మాకు ఎల్లో ఇష్టం. అవును, చాలా బాగున్నాయి. మీకేమనిపించే జయ గారు చీరలు? మీకేమనిపించే గద్వాల చీరలు?
ప్రతిదీ బాగానే బాగుంది అనిపించింది.
అచ్చా, అయితే కొనుక్కుని తీసుకెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇలా క్రాస్ వస్తే బ్యాక్ వాళ్ళు కనిపించట్లా.
కాదు, నేను అనుకున్నా చెప్తాను. సరే ఓకే, మీరు చెప్పండి. మీరు చెప్పండి ఒక పాట.
ఏమని చీర గురించా?
ఈ చీర చూస్తే ఏం పాట గుర్తొచ్చింది?
కొంచెం గట్టిగా పాడండి, కొంచెం గట్టిగా పాడండి.
మీరు చెప్పండి, ఈ చీర చూస్తే ఏం పాట గుర్తొచ్చింది? నేను చెప్పినాక మీరు అందరు ఎస్ ఎస్ అంటారు.
ఇప్పుడు అటే రావాలి.
ఓకే చెప్పైనా? 1 2 3. చుట్టూ చెంగావి చీర కట్టావే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే సింగర్ కాదు, తలుపులేయండి గాడిదలు వస్తాయి.
ఏం కాదు, బాగానే పాడారు. ఇంత రష్లో కూడా అలా పాడారు.
కళ్ళల్లో ఇదిగో వీళ్ళందరినీ చూస్తే నాకు ఉత్సాహం వస్తుంది. ఎప్పుడు కెమెరాలోంచి చూస్తుంటాం మిమ్మల్ని అందరినీ, డైరెక్ట్ చూస్తుంటా. అందుకే నేను నెల్లూరు ప్రజలు రండి రండి అని అడుగుతున్నాను.
చెప్పింది మీరు కూడా వస్తారని అమ్మాయి చెప్పింది.
చాలా సార్. నాగలక్ష్మి గారు
ఎల్లో అండ్ మెరూన్ మంచి కాంబినేషన్, చాలా బాగుంది. తీసేసుకోవాల్సిందే. ప్రతి ఓపెనింగ్కి చాలా పెద్ద బిల్లు అయిపోతుంది. మీరేమో షాపులు మీ షాపు. చాలా బాగున్నాయి. ఇది mangalagiri వస్తుంది కదా.
మేడం ఇందాక ఏదో చేద్దాం అనుకున్నా మేడం.
శతమానం సిల్క్స్ వారి 6th branch opening సందర్భంగా మేమందరం కలవటం, అలా స్పెండ్ చేయటం చాలా బాగా అనిపించింది. ఈ సబ్స్క్రైబర్స్ విషయానికి వస్తే చాలామంది లోకల్గా ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, నేను పేరు మర్చిపోయాను, వెంకటగిరి నుంచి వచ్చారండి ఆమె అడ్వకేట్. సడన్గా చూసారట రీల్, అంతే నేను వెళ్ళాలి అని అన్ని పనులు వదిలేసి ఆవిడ కారు, వాళ్ళ ఓన్ కారు కూడా డ్రైవర్ ఎందుకు అందుబాటులో లేకపోతే ఆర్టీసీ బస్సులో అంత ఎండలో వచ్చారండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఈ అభిమానం అని నాకు చాలా సంతోషం కూడా అనిపించింది. ఆ మేడంతో నేను ఒక మంచి రీల్ కూడా చేశానండి, ఆ రీల్ అప్లోడ్ చేశాను.
ఇలా ఒకరని కాదండి, వచ్చిన అందరూ కూడా ఎంతో ఆప్యాయంగా, అలాగా నా కోసమని కాదు, వారి వారి అభిమాన యూట్యూబర్స్ను చూడటానికి చాలా చక్కగా వచ్చారు. అలాగే పర్చేజ్ కూడా చేశారు. కలెక్షన్ కూడా చాలా బాగా నచ్చిందన్నారు. ఇక నాతో పాటు మా వియ్యపురాలను కూడా తీసుకుని వెళ్ళటం జరిగింది. ఆవిడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అదే అన్నారు, వదిన గారు ఏంటి మీ మీద ఇంత అభిమానము, ఇంత బాగా జరిగింది ఫంక్షన్ అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇలా అందరితోటి కలవడం, అలాగే అక్కడ చిన్న చిన్న షోస్ కూడా చేశాము. అంటే మరి మన సబ్స్క్రైబర్లు రాని వారి కోసం కొన్ని చీరలు కూడా చూపించాలి కదండి. మరి అక్కడ కలెక్షన్ ఎలా ఉందో చెప్పాలి కదా. సో అంత బిజీ ఉన్నా కూడా కొన్ని ముఖ్యమైన శారీస్ని నేను చూపించడం జరిగిందండి. ఎందుకంటే స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. మరి అది మన సబ్స్క్రైబర్లకి యూజ్ అవ్వాలి కదా. అసలే పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయి. సాయంత్రం సమయానికండి నేను ఇంకా బయలుదేరే ముందు ఒకరు వచ్చారు, వారి కోడల్ని తీసుకుని. త్వరలోనే వాళ్ళ అబ్బాయి వివాహంట. నేను చూపించిన పట్టు చీర నిజం చెప్పాలంటే అది ఇంకా వీడియో ఆవిడ చూడలేదు, ఆవిడ అదే సెలెక్ట్ చేసుకున్నారు. అంత కొత్త కలెక్షన్ ఉందండి శతమానం సిల్క్స్లో. శుభకార్యాలకి కావాల్సిన అన్ని చీరలు కూడా మీకు అందుబాటు ధరలో వస్తున్నాయి. మీరు చక్కగా లోకల్గా ఉన్నవారు షోరూమ్ని విజిట్ చేయండి. మీకు కావాల్సిన బడ్జెట్లో అన్ని రకాల చీరలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెల్లూరు రావడం అనేది నాకు చాలా బాగా అనిపించిందండి. నెల్లూరు కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకు అని అంటే ఒక 20 years back మా నాన్నగారు జాబ్ చేసినప్పుడు నెల్లూరులో మేము ఒక 2 సంవత్సరాలు ఉన్నాం. నేను పిల్లల్ని తీసుకుని సెలవులకు రావడం, వేదాయపాలెంలో ఉండేవాళ్ళం. అక్కడి నుంచి రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి ఆ సిటీ బస్సుల్లో బజార్కి అది తిరగడం, సినిమాలు చూడడం, ఐస్ క్రీమ్స్ తినడం, ఇవన్నీ కూడా ఒక మెమరీగా ఉండిపోయాయి. నాకు నెల్లూరు అనగానే అదే సంతోషం అనిపించిందండి. ఆ నెల్లూరులో తిరుగుతున్నంతసేపు నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన శతమానం సిల్క్స్ వాస్కి నిజంగా నా thanks అని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి ఆనందాలు మీ అందరితో పంచుకుంటే మా ఆనందం మరింత రెట్టింపు అవుతుంది. నమస్తే.